హాయ్ అండోయ్, ఇది శుక్రవారం రోజు లాగండి. ఇంకా నాకు వాయిస్ అది ఇవ్వడం కుదరక ఆ రోజు అయితే పెట్టలేదు, అది ఈ రోజు అయితే పెడుతున్నానండి. ఈవినింగ్ అయితే నేను ఇట్లా షింక్ దగ్గర అంట్లు తోమేసుకున్నానండి. పైన స్లాబ్ అది పగలగొట్టి ఇంకా సెంటరింగ్ అది పెట్టారని చెప్పాను కదా, దానికైతే పైన మళ్ళా కట్టారండి. అదైతే ఈవినింగ్ అయితే తడపడానికి వెళ్ళి ఇట్లా అయితే పైన తడిపేసి వచ్చానండి. సాయంత్రం 5:30 పావుతక్కువ అట్లా అయి ఉంటుందండి తడపడానికి. ఇంకా మోటార్ వేసి ఇంకా పైకి వెళ్ళి ఇట్లా తడపడం అయితే స్టార్ట్ చేశానండి. ఎంత తడిపితే అంత గట్టిగా ఉంటాయంటండి ఇలా మనం కట్టినప్పుడు. ఇంకా శుక్రవారం నైటు భోజనం చేయమండి ఇంట్లో ఎవరము, ఇంకా ఆ రోజు టిఫినే అందుకని చెప్పి ఇంకా పూరికి పిండి అయితే కలిపేసుకున్నానండి నేను. దానిలోకి శనగల కర్రీ అడిగింది మా అమ్మాయి, చోలే కర్రీ. దానికోసం అయితే టమాటా, ఉల్లిపాయ, జీడిపప్పు అయితే వేయించేసుకున్నాను. ఈవినింగ్ పాలు తీసిన తర్వాత ఇట్లా కాఫీ పెట్టేసుకొని కాఫీ అయితే తాగేసామండి. ఆ తర్వాత చోలే కర్రీ కూడా చేసేసాను. మా అమ్మాయికి అయితే అసలు తెగ నచ్చేసిందంటండి, ఇది చాలా బాగుందని అయితే అనింది. ఇంకా ఈ సిలికాన్ మ్యాట్ మీద ఈ పూరి అయితే చేసేసుకుంటున్నానండి. ఈ పూరి లాంగ్ వీడియో తీసానండి నేను, ఎవరికైనా కావాలంటే తర్వాత పోస్ట్ చేస్తాను చూడండి. పూరీలు అయితే చక్కగా పొంగేశాయి. ఈ సిలికాన్ మ్యాట్ మీద చాలా బాగా కుదురుతున్నాయండి పూరీలు అవి చేయడం అయితే. నాకైతే పని చాలా ఈజీ అనిపించింది. చూడండి భలే పొంగాయి పూరీలు.